మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ పరిధిలోని చినకాకానిలో గల షైన్ ఆనంద శరణాలయంలో దీపావళి పండుగ ముందే వచ్చింది. ఈ దీపావళే కాదు, గత పదిహేను సంవత్సరాలుగా క్రమం తప్పకుండా ఆనంద శరణాలయంలో చిన్నారుల మోములో దీపావళి వెలుగులు ముందే కనిపిస్తున్నాయి. చినకాకాని షైన్ ఆనంద శరణాలయంలో డెబ్బై ఐదు మంది చిన్నారులు ఉన్నారు. ఆదివారం ఉదయం నుంచే ఆనంద శరణాలయం చిన్నారుల్లో సందడి నెలకొంది. మరికొద్దిసేపట్లో ఊరికన్నా ముందుగానే దీపావళి సంబరాలు జరుపుకోబోతున్నామన్న సంతోషం ఆ చిన్నారుల్లో కొట్టొచ్చినట్టు కనిపిస్తోంది. షైన్ ఆనంద శరణాలయంలో ఉత్సాహభరిత వాతావరణం నెలకొంది. అందుకు కారణం లేకపోలేదు. మంగళగిరి నగరంలోని హేమలత ఆయిల్స్ అధినేత, మంగళగిరి వ్యవసాయ మార్కెట్ కమిటీ మాజీ డైరెక్టర్ కందుకూరి గోపాలకృష్ణ ఎప్పటిలానే ఈ ఏడాది కూడా దీపావళికి సుమారు యాభై వేల రూపాయల విలువైన బాణసంచా, స్వీట్లు తీసుకొని షైన్ ఆనంద శరణాలయానికి విచ్చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తెలుగుదేశం పార్టీ గుంటూరు పార్లమెంటు ప్రధాన కార్యదర్శి పోతినేని శ్రీనివాసరావు, టీడీపీ బీసీసీఎల్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గుత్తికొండ ధనుంజయరావు హాజరయ్యారు. అలాగే కందుకూరి గోపాలకృష్ణ మిత్ర బృందం, ఆర్యవైశ్య సంఘ ప్రతినిధులు ఆలెటి బాలకృష్ణ తదితరులు ఈ వేడుకల్లో పాల్గొని షైన్ ఆనంద శరణాలయంలో ముందస్తుగానే చిన్నారులు దీపావళి పండుగను జరుపుకునేందుకు వితరణ చేసిన కందుకూరి గోపాలకృష్ణను అభినందించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులతో పాటు shine foundation chairman D G Naik, shine ఆనంద శరణాలయం నిర్వాహకులు సంజయరాణి దాత గోపాలకృష్ణకు అభినందనలు తెలిపారు.
షైన్ ఆనంద శరణాలయానికి విచ్చేసినటువంటి గౌరవనీయులైన పోతినేని శ్రీనివాసరావు గారికి, మరి అలాగే ధనుంజయరావు గారికి, మరి ఆర్యవైశ్య సంఘ నాయకులకి, మరి గోపాలకృష్ణ గారికి ముందుగా మా పిల్లల తరపున, మా సంస్థ తరపున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తాను. మరి ఈరోజు ఎవరి కుటుంబంలో వాళ్ళని ఇద్దరు పిల్లల్ని చూసుకునే క్రమంలో తారాస్థాయికి అంటే ఖర్చులు పెరిగిపోయి చూసుకునే పరిస్థితులు లేని పరిస్థితులు ఉండే క్రమంలో మరి గోపాలకృష్ణ గారు గత పదిహేను సంవత్సరాల నుంచి మా పిల్లల్ని తమ పిల్లలుగా భావించి ప్రతి సంవత్సరం దీపావళి పండుగ రోజు వాళ్ళలో ఆనందాన్ని వెలుగు వెలుగు నింపడం కోసం ప్రతి సంవత్సరం యాభై వేల రూపాయలు మందులు ఇచ్చి వాళ్ళ సంతోషాన్ని తన సంతోషంగా భావిస్తూ మరి మాకు సహాయ సహకారాలు అందిస్తున్నారు. మరి సార్ మరి ఎన్నో తన వ్యాపారంలో కానీ లేకపోతే పదవుల్లో కానీ ఎన్నో ఉన్నతమైన స్థానంలో ఉండాలని మరి మా మన ఆశ్రమానికి సాయం చేస్తున్న ప్రతి ఒక్క దాతలు వారి కుటుంబంలో వారు చేసే ఉద్యోగంలో కానివ్వండి, లేకపోతే వ్యాపారంలో కానీ భగవంతుడు చల్లగా చూడాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.
ఐదు గంటలు ఒక చేయి పట్టుకోండి అందరూ. అది ఐదు గంటలు ఒకటి పట్టుకోండి. అందరు గెలిపించండి, ఒకటి వెలిగించి అందరు గెలిపించండి.
దీపావళి పండుగ సందర్భంగా యావత్ భారతదేశ ప్రజలు కూడా ఆనందంగా గడపాలని, ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ, ఈ దీపావళి పండుగ సందర్భంగా మంగళగిరి హేమలత ఆయిల్స్ వారు గోపాలకృష్ణమూర్తి గారు చినకాకాని గ్రామంలోని ఈ అనాథ శరణాలయంలో సుమారు పదిహేను సంవత్సరాల నుంచి కూడా ప్రతి సంవత్సరం ఇక్కడున్న నిరుపేద పిల్లలు అలాగే అనాథ పిల్లలకి దీపావళి పండుగ సందర్భంగా వారికి మిఠాయిలు అందజేసి, అలాగే వారు మనందరితో పాటుగా పండుగను ఘనంగా జరుపుకోవడం కోసం ప్రతి సంవత్సరం కూడా పదిహేను సంవత్సరాల పైచిలుకు నుంచి ఈ పిల్లల కోసం ప్రతి సంవత్సరం యాభై వేల రూపాయలు వెచ్చించి వారికి టపాసులు అందజేయటం మనం చూస్తున్నాం. దానిలో భాగంగా ఈ రోజున ఈ కార్యక్రమాన్ని గోపాలకృష్ణమూర్తి గారు ఈ పిల్లలకి మిఠాయిలు అలాగే క్రాకర్స్ అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆర్వే సంఘ ప్రతినిధులు అలాగే మిత్రులు ధనంజయరావు గారు, బాలకృష్ణ స్వామి గారు, రవి గారు, ఇతర పెద్దందరూ కూడా పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది. భవిష్యత్తులో కూడా గోపాలకృష్ణమూర్తి గారు మరిన్ని సేవలు పేద ప్రజలకి, పేద విద్యార్థులకు అందజేయాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా వారికి కోరుకుంటూ పిల్లలందరికీ అలాగే ఇక్కడ ఇచ్చేసిన అందరూ కూడా మరొకసారి దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
సంతోషకరమైనటువంటి రోజుగా మనం భావించాలి. ఎందుకంటే దీపావళి పండుగ ఇవాళ దేశవ్యాప్తంగా ఎంతో ఆనందోత్సాహాలతో కుటుంబాలు, వాళ్ళ పిల్ల పిల్లలు పెద్దలు అందరూ కలిసి ఆనందోత్సాహంతో జరుపుకునేటువంటి పండుగ. అందరికీ కూడా నిజంగా వాళ్ళ తల్లిదండ్రులు మరి దగ్గరుండి ఈ దీపావళిని వాళ్ళ పిల్లల్లో కళ్ళల్లో ఆనందం చూసేదానికి ఈ పండుగ నిదర్శనంగా భావిస్తూ ఉంటారు. కానీ ఇవాళ మంగళగిరి ప్రాంతంలో ఉన్నటువంటి ఈ షైన్ ఆనంద మరి నిలయంలో ఆశ్రయం పొందుతున్నటువంటి పిల్లలకి ప్రతి ఏటా కూడా కందుకూరి గోపాలకృష్ణ గారు హేమలత ఆయిల్ అధినేత, ఆయన దాదాపు పదిహేను సంవత్సరాల నుంచి దీపావళికి ముందు రోజే మరి పిల్లలందరికీ కూడా ఆనందం కలగజేసేదానికి, వాళ్ళకి సంతోషం కలగజే, ఎక్కడా కూడా మిగతా వాళ్ళు బ్రహ్మాండంగా జరుపుకుంటున్నారు, మాకు అవకాశం లేదు అనే మాట లేకోకుండా వాళ్ళకి ఆనందం కలగజేయడం కోసం మరి ఇంత మంచి కార్యక్రమాన్ని తీసుకున్నటువంటి గోపాలకృష్ణ గారు నిజంగా అభినందనీయులు. పిల్లలు కూడా చాలా సంతోషపడుతున్నారు. మరి దీపావళి పండుగ మీ అందరూ చూస్తున్నారు. ఇవాళ నరకాసుని వధతో ప్రజలందరికీ ఆ రోజున మరి విముక్తి కలిగించినటువంటి అమ్మవారు అదేవిధంగా ఈనాడు ఈ రాష్ట్రాన్ని దారుణంగా నాశనం చేసినటువంటి ఒక రాక్షసుడిని విముక్తి చేసి పరిపాలన కొనసాగిస్తున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు పిల్లల కోసం ముఖ్యంగా విద్యా విధానంలో అనేక మార్పులు తీసుకొచ్చి వాళ్ళ భవిష్యత్తు కోసం ప్రయత్నించినటువంటి శ్రీ నారా లోకేష్ గారు ఆశీస్సులతో ప్రజలందరూ కూడా శుభ శుభిక్షంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ అందరికీ దీపావళి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.